Hi friends, welcome to Vijji Arts and Vlogs. మళ్ళీ మనం ఒక సరికొత్త వీడియోతో ముందుకు వచ్చేసాము. ఈ వీడియో పూర్తిగా చూడండి, చాలా బాగుంటుంది. అలానే లైక్ చేసి చూడండి. లైక్ టార్గెట్స్ వచ్చేసి 5K 5000 likes అయితే మన వీడియోకి రావాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, కొత్తగా ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇప్పుడు మన వీడియో విషయానికి వస్తే shanishingnapur గురించి మీకు తెలిసిందే కదా. శని శింగణాపూర్లో శనీశ్వరుడు భగవానుడు ఉంటాడు. ఆయన చరిత్ర వచ్చేసి పూర్వకాలంలో పెద్ద వరదలు వచ్చినాయంట. వచ్చినప్పుడు ఏమైందంటే ఆ వరదలో ఒక కాలువలో ఈ శనీశ్వర భగవానుడు ఒక రాయి రూపంలో కనబడతాడు, వస్తాడనమాట ఆ ఊరికి. వచ్చినప్పుడు ఏమవుతుందంటే అక్కడ ఒక ఆవులు మేపుకొని వెళ్ళే వాళ్ళు ఆ రాయిని చూసి ఇదేంది పెద్ద రాయి అని చెప్పేసి తగిలి చూశారంట. అట్లే ఇంకో పిల్లోడు అక్కడ ఉండేవాడు కట్టెతో దాన్ని గట్టిగా కొట్టినాడంట. కొడితే రాయిలో నుంచి రక్తం వచ్చింది. రక్తం వచ్చి రావడం చూసి ఆశ్చర్యపోయి పరిగెత్తి ఊర్లో వాళ్ళందరికీ చెప్పినా అంట, ఇట్లా పలానా రాయిలో నుంచి రక్తం వస్తుంది అని చెప్పేసరికి ఊర్లో వాళ్ళందరూ వెళ్ళి చూశారు. ఏందో ఆశ్చర్యంగా ఉందని చెప్పేసి తీసుకురావడానికి చూస్తే అది ఎంత లాగినా రాదనమాట, బైక్ లేపినా రాదు. ఇంకా తర్వాత చూద్దాం అని చెప్పేసి అందరు ఇంటికి వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళిపోయినాక ఏ పిల్లోడైతే కట్టెతో ఆ రాయిని తగిలినాడో ఆ పిల్లోనికి కలలో శనీశ్వర భగవానుడు వచ్చి, నాయన ఇక్కడ నేను ఈ రాయిలో నేను శనీశ్వరుని భగవానులా ఉన్నాను, మీరు ఎవరైనా కానీ సొంత మేనమామ అల్లుడు వచ్చి తీసుకెళ్ళండి నన్ను, మిగతా వాళ్ళకి ఎవరికి రాను అని చెప్పాడనమాట కలలో. చెప్తే అప్పుడు ఒక మేనమామ ఒక అల్లుడు వచ్చి ఆ రాయిని లేపి ఎద్దుల బండిలోకి తీసుకెళ్లారంట. తీసుకెళ్తే ఒక చోట ఆగిందంట ఎద్దుల బండి. ఎందుకంటే అక్కడే శనీశ్వర ఆ రాయి దొరికింది కాబట్టి అక్కడే ఆగింది. అక్కడే ఆ శనీశ్వర భగవాను ఆలయం కూడా అక్కడే కట్టించారంట. చూడండి ఫ్రెండ్స్, మేమందరం ఇప్పుడు బ్లాక్ డ్రెస్ అయితే వేసుకున్నాము. ఇక్కడ శనీశ్వర భగవానికి వెళ్ళేటప్పుడు నల్ల దుస్తులు, ఆయనకు ఇష్టమైన నల్ల దుస్తులు వేసుకోవాలని రూల్ అనమాట. ఇంకోటి ఏంటంటే శనీశ్వరుని దర్శించుకున్నాక వెనక్కి కూడా తిరిగి చూడకోకుండా రావాలనేది ఆ ఆనవాయితీ. నాన్ వెజ్ అనేది ఖచ్చితంగా ఎవరు తినద్దండి, తినకుండా దర్శనం చేసుకోండి, అంతా మంచిగా జరుగుతుంది, ఎవరు భయపడొద్దు శనీశ్వరుడు అంటే. ఇంకా మనము శనీశ్వరుని ఆలయము, ఇంకా ఇక్కడ ఊర్లో పరిస్థితి, ఇంకా ఇక్కడ ఈ శని శింగణాపూర్లో ఎవరే కానీ ఇళ్లకు తలుపులు అనేటివి ఉండవు. చూపిద్దాము, స్కూల్స్కి ఇళ్లకు డోర్ అనేది లాక్ వేసుకోరు, డోర్ కూడా ఉండదు. ఇవన్నీ చూపిస్తాం మీకు, పదండి వెళ్దాం.
ఫ్రెండ్స్, మీకు చెప్పాను కదా శని శింగణాపూర్లో ఇళ్లకు డోర్లు ఉండవు, స్కూల్స్కి కానీ బ్యాంకులు కూడా డోర్లు ఉండవని. ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్గా శని శింగణాపూర్లోనే ఉన్న ఒక school, Lotus English medium school అని ఉంది. ఆ స్కూల్ని చూపిస్తా పదండి. మీకు డోర్లు ఉండవు ఆ స్కూల్కి, పదండి వెళ్దాం. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు లోటస్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లోకి వచ్చాము. ఇక్కడ మనకు అన్న దొరికాడు. లోటస్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లోనే ఇతను అటెండర్గా పనిచేస్తాడు. ఇతను చెప్తాడు, వినండి కావాలంటే మీరు. బోలో బోలో ఇంగ్లీష్ స్కూల్ మే దర్వాజా नहीं होता, वो डोर नहीं स्कूल में, नो डोर।
हाँ, नहीं होता है, नहीं होता है। नो डोर। मतलब तो मेंबर में सिंगनापुर में एंड जाएंगे तो नो मेंबर, मतलब no door direct,
houses में वो घर में door, no door.
no door, only पर्दा।
Bank banks
और बैंक को सिर्फ दरवाजा कांच का शीशा, ओके, वो खोलने का जाने का अंदर।
दरवाजा कांच सीसी। ఓకే, ఇప్పుడు సో మే స్కూల్ మే దిఖానా.
हाँ
చూడండి, ఇక్కడ ఏ క్లాస్కి కానీ డోర్లే లేవు. చూడండి, మొత్తం ఎంత స్కూలే, డోర్లు లేవు చూడండి. దీనికి కూడా 5th standard, 6th class డోర్సే లేవు ఎక్కడ.
निकाल रहे हैं मतलब ओ ठीक है, चलेंगे।
ఇప్పుడు మీరు స్కూల్ అయితే చూశారు కదా, డోర్లు లేవు. ఇప్పుడు మనం చూసేది ఊర్లో ఒక ఏరియా అన్నమాట. ఇక్కడ ఇల్లులు చూడండి మీరు, నేను చూపిస్తాను. డోర్లు అనేటివి ఉండవు, ఓన్లీ పరదాలు మాత్రమే ఉంటాయి. ఈ ఇంటికి డోర్ లేదు చూడండి. మేము అక్కడ పర్మిషన్ అయితే అడగలేదు, ఒక సింపుల్గా ఒక ఏరియా అనేది చూపిద్దాం అనుకున్నాము. ఇదంతా శని శింగణాపూర్లోనే, ఇది ఒక విలేజ్ అనమాట, పెద్ద టౌన్ ఏం కాదు. డోర్లు అనేటివి ఉండవు చూడండి. ఏదైనా ఎక్కువ బ్యాంకులు దానికైతే డోర్ అనేది క్యాష్ ఉంటుంది కాబట్టి సీసీటీవీ అన్నీ ఉంటాయి. వీటి చూడండి, మీరు చూస్తున్నారు కదా, డోర్లే లేవు, ఓన్లీ పరదాలే ఉంటాయి. వీళ్ళకి ఒక సెంటిమెంట్ అండ్ భయం అన్నమాట. ఈ ఊర్లో ఏదైనా దొంగతనం చేస్తే వాళ్ళు రక్తం కక్కుని చచ్చిపోతారు ఈ ఊరు దాటేలోపు అని చెప్పేసి. అది శని భగవాన్ యొక్క పవర్. చూస్తున్నారు ఫ్రెండ్స్, మనము ఇప్పుడు shanishingnapur ఆలయంలో ఉన్నాము. ఒకసారి మొత్తం వ్యూ చూపిస్తాను చూడండి. అలానే చూపించాక ఇంక లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని దేవుని చూద్దాం, ఓకేనా? ఇదంతా కార్ పార్కింగ్ అండి. కార్ పార్కింగ్ ఇబ్బంది ఏం లేదు. ఎంతమంది వచ్చారు చూడండి, చాలామంది వచ్చారు. ఈరోజు సండే అయినా కూడా ఎక్కువ మంది వచ్చారు. ఇదే టెంపుల్, వే టు టెంపుల్ అని ఉంది కదా, అదే గుడి, మెయిన్ గుడి.
లోపలికి వెళ్దాం పదండి. ఇంకా జనాలు ఆదివారం అయినా కూడా చాలా ఎక్కువ మంది వచ్చేసారు. పదండి వెళ్దాం లోపలికి గుడిలోకి. ఇంకా ఇప్పుడైతే మనం లోపలికి వచ్చాము. ఒకసారి చూడండి, శనీశ్వరుని చూపిస్తాను ఇక్కడ లోపల ఆలయాన్ని. ఆలయంలోకి ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ ఉన్న జనాలందరూ దేవుణ్ణి చూస్తూ ఉంటారు దర్శించుకోవడానికి. కొంచెం ముందరికి వెళ్ళి మనం చూస్తే ప్రధాన దేవుడు శనీశ్వర భగవానుడు కనపడతాడు మనకి. నేను చాలా రోజుల నుంచి వద్దామనుకుంటున్నాను ఫ్రెండ్స్ ఇక్కడికి, ఇప్పటికి కుదిరింది. నాకు చాలా ఇష్టమైన దేవుడు ఈయన. నేను నమ్ముతాను శనీశ్వర స్వామిని. మనకే కష్టాలు రాకుండా చూసుకుంటాడు ఆయన, అంత మంచి దేవుడు ఆయన. ఇప్పుడు మీరు చూస్తున్నది శనీశ్వర భగవానుడు. ఈయనకి పైన కప్పు ఏది ఉండదు. పైన రూఫ్ అనేది వర్షం పడినా ఎండకు ఎండి వానకు తడిసి అలానే ఉన్నాడు ఎన్నో సంవత్సరాల నుంచి ఆయన. ఎప్పుడు భక్తులందరూ తైలాభిషేకం చేస్తూనే ఉంటారు. మీరు చూస్తున్నారు కదా, తైలాభిషేకం చేస్తూ ఉన్నారు భక్తులు. దర్శించుకోండి ఫ్రెండ్స్. స్వామివారిని దర్శించుకున్న తర్వాత బయటికి ఎగ్జిట్ ఇలా ఉంటుంది చూడండి. టెంపుల్ అనేది చాలా పెద్దది. ఇది ఒక శనీశ్వరుని భగవానుది ట్రస్ట్ అనేది, మన తిరుమలలో టీటీడీ ట్రస్ట్ ఎలానో ఇక్కడ కూడా ట్రస్ట్ అనేది ఉంది. చాలా అద్భుతంగా నిర్మించారు ఈ గుడిని. ఇదంతా టెంపుల్ యొక్క సరౌండింగ్స్ ఫ్రెండ్స్. బయటికి వెళ్ళే దారి ఇది. ఇంకో విషయం ఏంటంటే శనీశ్వరుని భగవానికి తైలాభిషేకం చేస్తే చాలా మంచి జరుగుతుంది, మనకున్న దోషాలు ఇవన్నీ తొలగుతాయని చెప్పి నమ్మకం అన్నమాట. ఫ్రెండ్స్, మన సైడు చెరుకు బండ్లు, చెరుకు రసం ఎలా ఉంటుంది, చెరుకు మిషన్లు ఉంటాయి చూడండి. చెరుకు రసం ఇది ఒరిజినల్ చెరుకు రసం. ఎక్కడంటే Maharashtra మే. ఇక్కడ చూడండి పాపం ఎద్దుల్ని ఎద్దుల్ని దానికి కట్టి చెరుకులతో అది అటు తిరుగుతారు చూడండి ఎద్దు. ఇట్లా దాని మధ్యలో చెరుకు పెట్టి తిప్పుతారు, అది రసం, చెరుకు రసం వస్తుంది. ఇట్లా ఇలా చేస్తారు చెరుకు జ్యూస్ ఇక్కడ. ఇంకా ఇక్కడ ఉయ్యాలలు కూడా ఉన్నాయి చూడండి. చెరుకు రసం తాగి ఉయ్యాల ఊగాలి. అది అది ఇక్కడ చెరుకుతో బెల్లం తయారు చేస్తారు, అది ఇంకా చాలా బాగుంటుంది ఒరిజినల్ బెల్లం. ఫ్రెండ్స్, shanishingnapur వీడియో మీకు బాగా నచ్చింది అనుకుంటున్నాను నేను. ఖచ్చితంగా లైక్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం.